నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు న్యూమరాలజిస్ట్ శ్రవంతి గారు ఉన్నారు ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీరు కూడా చూసేసి నమస్కారం మేడం నమస్తే అమ్మా అమ్మా వాస్తవానికి పాత తరంలో నడిచిన బిజినెస్లు అనేవి ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకుంటే గనక కొంచెం వెనకబడి ఉంటున్నాయి అంటే కొత్తగా వచ్చిన బిజినెస్లు అనేవి జనాలకు ఆకర్షితంగా మారుతున్నాయి మరి ముఖ్యంగా ఎందులో చూడాల్సింది ఏంటంటే తాత ముత్తాతలు కావచ్చు తన తల్లిదండ్రులు కావచ్చు వాళ్ళ తరంలో నడిచిన బిజినెస్ అనేది పిల్లల పిల్లలకి లేదా మనవల చేతులకు వచ్చేసరికి ఎందుకని నడవట్లేదు దీన్ని ఏ విధంగా చూడొచ్చు మళ్ళీ మనం పూర్వ వైభోగాన్ని తీసుకురావాలి అంటే ఏం చెయ్యాలంటారు చాలా సందర్భాల్లో చూస్తే గనక దాతలు ఏదైతే చేశారో తండ్రులు తండ్రులు ఏదైనా చేస్తారు వాళ్ళ పిల్లలు అన్ని తరతరాలుగా నడుస్తూ ఉన్నదనేది చూస్తూనే ఉంటాం అయితే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అని అంటే ఫుడ్ బిజినెస్ ఏదైనా ఉందనుకోండి ఎవరైనా ఫుడ్ బిజినెస్ చేస్తుంటే ఈ తరం వాళ్ళకి అసలు ఇంట్లో పుట్ ఎవరైతే ఈయన కడుపును పుట్టిన సంతానం కానివ్వండి చేసుకున్న భార్య కానివ్వండి వాళ్ళకి ఎవరికి కూడా ఫుడ్ బిజినెస్ కలిసి రాకపోవడం అనమాట ఆ జాతకాలలో కొంతమందికి ఒక్కొక్క బిజినెస్ కలిసి రాదు అని చెప్పడానికి ఉంటుంది కొంతమందికి ఫుడ్ బిజినెస్ కలిసి రాదు కొంతమందికి ఎడ్యుకేషన్ బిజినెస్ కలిసి రాదు ఓకే కొంతమందికి వాటర్ కి సంబంధించి అంటే లిక్విడ్ బిజినెస్ వాటర్ కానివ్వండి లేకపోతే గనక పాలు పాల వ్యాపారం పెట్టి చాలా ఇదైపోయిందండి చాలా నష్టపోయారు అని చెప్తూ ఉంటారు మనకు అనిపిస్తుంది పాల వ్యాపారం ఏముంది రోజు అమ్ముడు పోతాయిగా అని కానీ అట్లా కాదు అంటే గేదెలు కానీ ఆవులు కానీ ఊరు ఊరికే వాటికి ఒంట్లో బాగాలేకపోవడము మందులకి వాటికే ఎక్కువ ఖర్చు అయిపోతూ ఉండడము ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం లేకపోతే అవి తొందరగా చనిపోవడం అవి చూస్తూ ఉంటాం అన్నమాట అంటే ఏంటి అని అంటే వీళ్ళ వీళ్ళ జాతకాల్లో ఆ దానికి సంబంధించిన బిజినెస్ అనేది నడవట్లేదు అందుకనే నేను తెలుసుకోవచ్చు అయితే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అని అంటే అసలు లిక్విడ్ బిజినెస్ అసలు పనికిరాదండి లేదండి ఆయిల్ బిజినెస్ అసలు చేయొద్దు అనేది కరాఖండిగా చెప్పడం జరుగుతుంది అనమాట ఎందుకంటే శాటన్ కి సంబంధించిన బిజినెస్ ఉండాలి అని అంటే గనక ఆయన చాలా అంటే హారోస్కోప్ పరంగా చూసుకున్న ఇటు న్యూమరాలజీ పరంగా చూసుకున్న ఆయన హెల్ప్ చాలా అవసరం అనమాట ఆయన అనుజ్ఞ లేనిదే లిక్విడ్ కి సంబంధించిన బిజినెస్ లిక్విడ్ అంటే మీరు ఆయిల్ వాటర్ అలాగే పాలు కూడా అనుకోవచ్చు ఏది కూడా కలిసి రాదు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అట్లాగే మీరు ఇంకొకటి చూస్తే గనక చేసే విధి విధానాల బట్టి కూడా ఇప్పుడు చూడండి చాలా సందర్భాల్లో ఫ్యాక్టరీ మాకు వచ్చిందండి అని చెప్తారనమాట వచ్చినప్పుడు వాస్తు చూపించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఆయన ఉన్నప్పుడు బాగానే ఉందండి అని అంటే పర్సనల్గా జాతకం బాగున్నంత వరకు కూడా వాస్తు అంత ఇమీడియట్ ఎఫెక్ట్ చూపించకపోవచ్చు కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఏమన్నా కొద్దిగా వాస్తు వీళ్ళకి ఏమన్నా గ్రహాలకు సంబంధించిన ఏమైనా దోషాలు ఉంటే కూడా ఇమీడియట్ గా చూపించే అవకాశం ఉండదు అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు నేనున్నాను నాకు ఒక బిజినెస్ పెట్టుకోవాలనిపించింది నా జాతకం పరంగా నేను ఒక రూమ్ అనేది మొత్తం రిపేర్ చేయించుకుంటాను బిజినెస్ పెట్టుకుంటాను నా వరకు అది ఉంటుంది నా పిల్లలు కూడా దీంట్లో ఉండాలి రాణించాలి అనుకుంటే గనక మళ్ళీ వాళ్ళ జాతకం కూడా చూపించి అక్కడ వాస్తు చూడాలి అంటారు ఖచ్చితంగా ఏదన్నా పెద్ద బిజినెస్ పెడుతుంటే గనక చాలా పెద్ద బిజినెస్ అండి అని అనుకుంటే గనక మీరు ఇది చూస్తే గనక మీరు అంటే ఒక ఒక ట్వంటీ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ పిల్లలకి అది యూజ్ అవుతుందా మీ పిల్లల పేరు మీద అది నడుస్తుందా అనేది చాలా ఇంపార్టెంట్ లేదు అనుకుంటే గనక ఇప్పుడు మీరు ఫర్ సపోజ్ ఏదైనా బోటిక్ పెట్టాలనుకున్నారు బ్యూటీ పార్లర్ పెట్టాలంటున్నారు మీ వరకు మీకు ఎంతవరకు ఓపిక ఉందో అది చేసుకొని తర్వాత ఎవరికైనా హ్యాండ్ ఓవర్ చేసేసేయచ్చు అట్లాంటివి ఓకే కానీ కొన్ని కొన్ని ఫార్మ్స్ ఉంటాయి ఇప్పుడు డైరీ ఫార్మ్ ఉంటుంది అలా ఫార్మ్స్ కింద పెట్టుకోవాలి పౌల్ట్రీ ఫార్మ్ ఉంటుంది అట్లాంటి ఫామ్స్ కింద పెట్టాలనుకున్నప్పుడు పిల్లల జాతకం చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్ దీంతో పాటు ఇప్పుడు సినిమా రంగానికి కూడా ఇది వర్తిస్తుంది అంటారా అంటే తాతలు తాత ముత్తాతలు మనవళ్ళు తండ్రిలు కూడా ఇందులోనే వస్తూ ఉంటారు తరతరాలుగా కొంతమందిని చూస్తే అంటే మన ఏఎన్ఆర్ ఎన్టీఆర్ టైంలో ఫేమస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బట్ ఇప్పుడు వాళ్ళ మనవళ్ళు కొడుకులు వాళ్ళ విషయాలకు వస్తే వాళ్ళు పెద్దగా రాణించలేకపోతున్నారు మరి అలాంటి వాళ్ళకి ఏం చేయొచ్చు అంటారు అలా మాత్రం రాణిస్తారు చాలా మాత్రం ఎందుకు అని అంటే ఒక నటుడు చాలా పైకి వచ్చాడు అంటే గనక శుక్రుడి అనుగ్రహం చాలా ఉంది అనేది మనం తెలుసుకోవాలన్నమాట మీరు చూస్తే మోస్ట్ ఆఫ్ ద యాక్టర్స్ అండ్ యాక్ట్రెసెస్ సిక్స్ నెంబర్ లో పుట్టిన వాళ్ళు అయి ఉంటారు లేదంటే వాళ్ళ సిగ్నేచర్ సిక్స్ లో ఉండి ఉంటుంది లేకపోతే వాళ్ళ డెస్టినీ నెంబర్ సిక్స్ అనేది ఉంటుంది అనమాట ఖచ్చితంగా ఉంటుంది అయితే అలా జాతకంలో ఎక్కడైనా మీకు ఎక్కడ సిక్స్ కనిపించట్లేదు ఖచ్చితంగా జాతకంలో శుక్రుడు అనుగ్రహం పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్ల ఒక్కొక్కసారి అనుగ్రహం ఎట్లా ఉంటుంది అంటే పిల్లలందరూ కూడా అందులో ఉండి సక్సెస్ అవ్వే ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళ పిల్లలు కానివ్వండి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి ఇంకొకసారి ఎట్లా అవుతుంది అని అంటే అసలు ఇంట్రెస్టే లేకుండా కూడా ఉంటుంది మీ పిల్లలకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే వాడికి అసలు మూవీసే చూడడండి అని చెప్పేవాళ్ళు ఉంది అవును అంటే ఆర్ట్ అంటే చాలా ఇష్టం అండి స్పోర్ట్స్ అంటే ఇష్టం అండి అని వాళ్ళు కూడా ఉన్నారు అట్లా ఇంకొక ఇంకా చెప్పాలి అంటే బిహైండ్ ద సీన్స్ అంటే డైరెక్టర్స్ పిల్లలు యాక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు అలాగే యాక్టర్స్ పిల్లలు డైరెక్టర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అంటే ఏదైనా కూడా జాతక ప్రకారంగా ఖచ్చితంగా నడుస్తుంది అనేది ఒకటి అలాగే మనిషి మనస్తత్వం అనేది ఒకటి చేసే కర్మలకి కూడా ఇప్పుడు ఫాస్ట్ ట్రాక్ లో భగవంతుడు కూడా తొందర తొందరగా ఇమ్మీడియట్ గా ఇచ్చేస్తున్నాడేమో ఫలితాలని అనిపిస్తుంది నాకు అవును అలాంటి మీద వాటి మీద కూడా ఆధారపడి ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అంటే చేసేటప్పుడు ఏదైనా కూడా పెద్ద ఫర్మ్స్ పెట్టేటప్పుడు మాత్రం ఒక్కసారి జాతకం చూపించుకుని చేస్తే చాలా మంచిది అనేది నా అభిప్రాయం అనమాట ఎందుకు అని అంటే చాలా బాగా నడుస్తుంటే ఓకే నడుస్తుంది పిల్లల వరకు కాదు ముందు మెయిన్ ఇంత డబ్బు మీరు పెడుతున్నప్పుడు అసలు ఏం చేస్తే ఇంకా బాగా నడుస్తుంది అసలు లాస్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేది ముందు తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయితే మనం క్వశ్చన్ ఏంటి అట్లా ఎందుకు నడవట్లేదు అంటే జాతకాల వల్ల నడవట్లేదు క్రితం బాగా నడిచింది మా పెద్దవాళ్ళది బాగా నడిచింది మాకు ఇష్టపూర్వకంగా మేము ఏది ఇంకా నేర్చుకోవద్దు ఇదే మన జీవనాధారం దీని మీద వెళ్ళిపోతుంది అని అనుకొని బాగా చేసిన తర్వాత కూడా ఆ చదువుని కూడా పక్కకు పెట్టేసి నేను ఇందులోకి వచ్చాను ఇది నడవట్లేదు ఇప్పుడు అని చెప్పేవాళ్ళు ఉంటారు అలా మీరు ఏమన్నా ఉంటే గనక తప్పకుండా ఒకసారి జాతక చక్రం కానివ్వండి లేకపోతే ఒక న్యూమరాలజీ న్యూమరాలజిస్ట్ కలవండి ఆ న్యూమరాలజీ ప్రకారంగా చూపించుకొని దానికి తగ్గవన్నీ కూడా చేసుకుంటూ దానికి పరిహారాలు అన్ని చేసుకుంటూ తప్పకుండా ముందుకు వెళ్లే అవకాశం ఉందని మేడం ఇంత చక్కటి పరిహారం చెప్పారు కదా మరి దాంతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఇది